Channel alias Lokesh Infotech Institution. So guys, like today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మే ఫస్ట్ తారీఖున Tally Prime six point zero plus advanced Excel concept online new batch start అవుతుంది. ఎవరైతే ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగు వాళ్ళు ఉన్నారో, లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఏపీ, తెలంగాణలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ సబ్స్క్రైబర్స్ కావచ్చు, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా అకౌంట్స్ని బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీరు నేర్చుకోవాలనుకున్నట్లయితే మీరు ఈ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. థర్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్తో ఏపీ, తెలంగాణలో Tally Lokesh యూట్యూబ్ ఛానల్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన ఛానల్ చూసి చాలామంది స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, లెక్చరర్స్ కానీ రకరకాల డౌట్స్ని క్లారిఫై చేసుకుని
తెచ్చుకుంటూ, ఇంకా ఎక్స్ట్రా నాలెడ్జ్ పెంచుకుంటూ టాలీ కంపెనీ వాళ్ళు.
ఫోన్ చేయండి. ఓకే, మా అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తారు. ఓకే, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నీట్గా ప్రతిదీ తెలుసుకుంటూ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటున్నారు. సో గైస్, ఇక్కడ లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకున్నా, మీకున్న ప్రతి డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మే ఒకటో తారీఖున బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో లైక్ ఇక్కడ మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అసలు మీకు అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా పర్లేదు, each and everything within thirty five days లోపల basic, okay so basic knowledge మీకు కావాలి అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా basic to expert level training మీకు కావాలనుకున్నా జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఓకే, ఇక్కడ చాలామంది అంటున్నారు, సార్ ఏజ్ ప్రాబ్లం ఉంది, చాలామంది నేర్చుకోవచ్చా, నేర్చుకుంటే జాబ్స్ వస్తాయా లేదా, ఇలా చాలామందికి రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నానండి, ట్వంటీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఎవరైనా కూడా టాలీని బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ నేర్పించే బాధ్యత నాది. మీరు చూస్తున్నారు Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ తెలుగులో నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళకి తెలుగులో అకౌంట్ సబ్జెక్ట్ని టాలీలో ఏ విధంగా అకౌంట్స్ మెయింటైన్ చేయాలి అనేసి basic to expert level training అనేది మనం ఇప్పటికీ స్టిల్ now seventy batches వరకు మనం కంప్లీట్ చేయడం జరిగింది.
ఇంక్లూడింగ్ ఈ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా యాడ్ చేశాను. అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా మీకు చెప్తూ వస్తున్నాను. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్గా కంటెంట్ అనేది నేను ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి four thousand five hundred module ఇస్తున్నాను, తర్వాత ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ ఇస్తున్నాను. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో నేను మీకు ఇచ్చే మాడ్యూల్ చూసుకున్నట్లయితే details Tally soft copy materials two provide చేస్తాను, Advanced Excel soft copy material one provide చేస్తాను, ఐఎస్ఓ సర్టిఫికేషన్ టాలీ ఇస్తాను, టాలీ అండ్ తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాను. మీరు క్లాసెస్ మిస్ అయినా కూడా live recording videos permanent access ఇస్తాను. One to one interaction mock interviews తీసుకుంటాను. Fresher resume and experience resume బెస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలి, హండ్రెడ్ మెంబర్స్లో ఉన్నా కూడా మీ రెజ్యూమ్ ఈజీగా పిక్ చేసే విధంగా ఏ విధంగా మనం ప్రిపేర్ చేసి చెప్పాలి అనే కంటెంట్ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది థర్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. Daily morning seven to seven A M to eight A M ఉంటుంది. ఓకే, సో అదేవిధంగా ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫార్టీ మినిట్స్ నుంచి మనం వన్ అవర్ టైం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాడ్యూల్లో ఈ ఫెసిలిటీస్ నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో తర్వాత ఎయిట్ థౌజండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే డైరెక్ట్గా Tally Education Private Limited provide చేస్తున్న global certification, internship certification, online assessments, e content, job portal, life time learning access, central government ఎలాంటి ఛాన్సెస్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎలాంటి అప్డేషన్స్ చేసినా అవి టాలీ సాఫ్ట్వేర్లో కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. టాలీ కంపెనీ వాళ్ళు ఎలాంటి అప్డేషన్ చేసినా అలాంటి న్యూ నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో మీకు టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ప్రత్యేకంగా మీ మెయిల్కి వస్తుంది. మీ మెయిల్కి వచ్చిన తర్వాత సపరేట్గా టాలీ కంపెనీ వాళ్ళు మీకు ఒక పోర్టల్ ఇస్తారు. ఆ పోర్టల్లో మీరు చూసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు అప్డేటెడ్ నాలెడ్జ్ ఉంటుంది, ఈ కంటెంట్ ఉంటుంది, online assessments five hundred plus మీకు ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, ఆన్లైన్ అసెస్మెంట్స్ కూడా ఉంటాయి. ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో ఆ జాబ్స్కి సంబంధించి ఫ్రెషర్ జాబ్స్ కానీ ఎక్స్పీరియన్స్ జాబ్స్ కానీ సపరేట్గా మీకు ఒక పోర్టల్ ఇస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు. జస్ట్ రెజ్యూమ్ అప్లోడ్ చేసుకొని ఎంప్లాయర్స్ నుంచి కాల్స్ కోసం వెయిట్ చేస్తే చాలు. మనకు బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ, వైజాగ్లో కానీ, గుంటూరులో కానీ, సో మనకి ఎక్కడ చూసుకున్నా ఏ ఏరియాస్లో ఉన్నా కూడా రెజ్యూమ్స్ వాళ్ళకి వెళ్తాయి. ఆ ఎంప్లాయర్స్ మీకు కాల్ చేస్తారు. ఆ ఫెసిలిటీస్ కూడా లైవ్.
Learning access Tally Education Private Limited మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీస్లో మనం ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో ఇవి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు one month original Tally license కూడా ప్రొవైడ్ చేస్తాం. One month Tally original license కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ మీకు four thousand five hundred module కావాలా, ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ కావాలనేది మీ చాయిస్ అండి. Based on your financial statements బట్టి మీరు ఏ కోర్సులోనే జాయిన్ అవ్వచ్చు. సార్, ఇవి రెండు కూడా మీకు ప్రాబ్లం ఉంది అనుకుంటే మన మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. త్రిబుల్ నైన్తో మీకు అమెజాన్లో మెటీరియల్స్ ఉంటాయి. ఆ మెటీరియల్స్ని పర్చేజ్ చేసుకొని యూట్యూబ్లో ఉన్న వీడియో చూసుకొని మీరు సబ్జెక్ట్ కూడా నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఒకటి సబ్జెక్టు లైఫ్ లాంగ్ నేను ఎవరి మీద ఆధారపడకూడదు, సబ్జెక్ట్ని బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ ఒక ఫార్టీ డేస్ నాయి కాదే అనుకుంటే సబ్జెక్ట్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకొని ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేసి మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వచ్చు. లేదు నా దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అనుకుంటే యూట్యూబ్లోనే మన వీడియోస్ ఉంటాయి. యూట్యూబ్లో వీడియో చూసుకొని తెలుగులోనే నీట్గా నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. ఒకటి, నా బిజినెస్ అకౌంట్స్ నేను మెయింటైన్ చేయాలి, proper learning, proper institution, proper certified trainer, proper certified center మన Lokesh ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ఏపీ తెలంగాణలో direct Tally Education Private Limited certified చేసిన institution. We are providing quality training, quality materials, quality certifications. ఇవన్నీ కూడా డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచే లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్తో, లైఫ్ టైం సర్వర్ యాక్సెస్తో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గైస్, నేను ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్గానే చెప్తాను, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఎయిట్ థౌజండ్లో జాయిన్ అవుతారా, ఫోర్ ఫైవ్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్ అండి. అది మీకే వదిలేస్తున్నాను. అదేవిధంగా యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉంటాయి, అవి చూసి మీరు నేర్చుకోండి. మెటీరియల్స్ కావాలంటే అమెజాన్లో Tally Lokesh అని టైప్ చేయండి, మన మెటీరియల్స్ వస్తాయి. వాటిని పర్చేజ్ చేసుకొని మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. ఆ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాను. ఇక్కడ within thirty days thirty five డేస్లో నాకు జాబ్ కావాలి అనుకుంటే ప్రాపర్ లెర్నింగ్ ప్రాపర్ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీరు వీడియో చూసి అక్కడ ఒక వీడియో ఇక్కడ ఒక వీడియో చూసి నేర్చుకుంటారు, కానీ కరెక్ట్గా ఒక వే, లెర్నింగ్ వే అనేది మీకు తెలియదు. ఎలా పడితే అలా నేర్చుకొని ఇంటర్వ్యూలో ఏం అడుగుతారో, ఎలా అడుగుతారో, ఎలా ఆన్సర్ చేయాలో తెలియక ఇబ్బంది పడతారు. మీ లైఫ్లో మీరు ఖర్చు పెట్టే అమౌంట్లలో మీ ఎడ్యుకేషన్ కోసం, మీ క్వాలిఫికేషన్ కోసం, మీ ప్రాపర్ నాలెడ్జ్ కోసం వన్ టైం పేమెంట్ ఖర్చు చేశారంటే లైఫ్ టైం మీరు అమౌంట్ సంపాదించుకుంటూ మీ కెరీర్ని ఒక వేలో అనేది పెట్టుకుంటారు. అలాంటప్పుడు ప్రాపర్ లెర్నింగ్ అనేది మీరు తీసుకోవాలి. Proper institution Lokesh Infotech. బయట ఏదో టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి అలా ఇలా అని చెప్తూ ఉంటారు. దయచేసి అక్కడ వాళ్ళ సర్టిఫైడ్ ఇన్స్టిట్యూషన్సా కాదా అనేది కూడా గమనించండి.
ఓకే, సర్టిఫైడ్ ఇన్స్టిట్యూషన్స్ కాకుండా మీకు నాలుగు నా ఛానల్లో నుంచి నాలుగు ప్రాబ్లమ్స్ తీసుకొని మీకు నేర్పిస్తామని చెప్పేసి డబ్బులు తీసుకొని మోసం చేస్తూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు పడద్దండి. థర్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్తో ఏపీ తెలంగాణలో నెంబర్ వన్ ఛానల్గా మనది వెళ్తూ ఉంది. అది మీరు గమనించాలి. Okay, original content, Tally type of modules మనకి టెన్ మాడ్యూల్స్ ఉంటాయి. ఆ మాడ్యూల్స్ కంటెంట్ మీకు లెర్నింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు గమనించాలి. మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నా mobile number six three zero two five one four double eight seven, six three zero two five
eight seven ఈ నెంబర్కి మీరు కాల్.
ఓకే, మీకు కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, ఫోర్ ఫైవ్ పంపిస్తాను, ఎయిట్ థౌజండ్ పంపిస్తాను. మీకు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనిపిస్తే ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.